ఫెంగల్ తుఫాను ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు మండలాలలోని వాగులు, వంకలకు వర్షపు నీరు భారీగా చేరుకున్నాయి. ప్రధానంగా స్వర్ణముఖి నది, కాళంగి నది, మామిడి కాలువలకు జలకల సంతరించుకుంది. తుఫాను ప్రభావంతో చెరువులకు కూడా నీరు చేరడంతో రైతులు జోరుగా వ్యవసాయ పనులు ప్రారంభిస్తున్నారు. ఓజిలి మండలంలోని పున్నేపల్లి, నెమల్లపూడి గ్రామాల మధ్యలో ఉన్న మామిడి కాలువ కాజ్వేపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఆయా కాజ్వేల వద్ద పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు.
వేస్తున్నారు అన్నారు.
సరేలే, మళ్ళీ బాగా మోసుకోవచ్చు మనం.
ఏదైనా
అదే ఉండదు నారా ఇంకా నారా.
ఇది నాట్లే లేదు సార్.
అయ్యా, అవన్నీ చెప్పండి అంట మొత్తం. ప్రభుత్వం నష్టపరిహారం.
అవును.
ఏయ్ చెప్పరా సరళ చెప్పరా. మళ్ళీ నాట్లు వేసేసాము. ఇప్పుడు అంతా మునిగిపోతుంది. ఇప్పుడు చెప్పినట్టు నీళ్ళు తగ్గినాయంటే అది ఎక్కడ కూర్చోవాలా ఈ వాతావరణం.
ఎన్ని ఎకరాలు?
మొత్తం ఉంటుంది సార్ ఐదు వందల పైన ఉంటుంది. ఐదు వందలు ఆరు వందల దాకా ఉంటుంది. మూడు వందల యాభై ఎకరాల దాకా ఉంటుంది. అది సార్
ప్రభుత్వం
సార్
ప్రభుత్వం వాళ్ళు.
అదే ఈ ప్రభుత్వం ఏదైనా సహాయం చేసి మమ్మల్ని ఆదుకునే చేయాలి. అది సార్ పరిస్థితి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.